నమస్కారం ఆంటీ, మీ పేరు?
నమస్కారం. ప్రమీల.
ఏం చేస్తుంటారు?
ఏం లేదండి, ఖాళీగానే.
ఖాళీగానే ఉన్నారు. ఇక్కడ మీ ఎమ్మెల్యే పనితీరు బాగాలేదు అన్నట్టు కనిపిస్తుంది. అసలు ఏంది పరిస్థితి ఏంది ఇక్కడ?
ఏం లేదు, మంచిగానే ఉన్నది, బాగానే ఉన్నది.
ఇక్కడ రోడ్లు అవన్నీ అంత సరిగ్గా కూడా లేవు కదా. కొన్ని కొన్ని ఏరియాలోనేమో గుంతలు ఉన్నాయి, కొన్ని ఏరియాలోనేమో బాగానే ఉన్నాయి. అంటే ఏంది పరిస్థితి అసలు? బాగా చేస్తుండా చేస్తలేడా?
లేదు లేదు, మంచిగానే చేస్తాను. మొన్ననే వేసిండ్లు, బాగానే ఉన్నాయి.
ఎన్ని రోజులు అయితే ఇక్కడ రోడ్లు వేసి?
వేసి 2 నెలలు అవుతుంది.
2 నెలలు. అంటే ఎలక్షన్స్ ఉన్నాయని రోడ్లు వేసినారా?
ఏ లేదు లేదు, ఆ వరకే పెట్టిండ్లు. పెట్టంగానే ఆయనను అడగంగానే ఆయన వేయించాడు, మంచిగానే వేయించాడు. ఎమ్మడి వేయించాడు.
పనులు అయితే బాగానే జరుగుతాయి మళ్ళీ మీ ఎమ్మెల్యే తోటి?
మంచిగానే జరుగుతాయి, మంచిగానే జరుగుతాయి.
ఇప్పుడు కొండా సురేఖ కూడా మీరు చూసినారు ఆల్రెడీ మాజీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు, ఆమె పనితీరు ఎట్లుంది? ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది? నరేందర్ అన్నది ఎట్లుంది? అతన్నది ఎట్లుంది?
ఆమె బాగాలేదు, నరేందర్ అనేది బాగానే ఉంది.
ఎందుకు ఆమె ఎందుకు బాగాలేదు?
ఆమె ఎప్పుడు అయినా కానీ వస్తుంది, ఇట్లా చూపెడుతుంది, అవతల పడుతుంది, అంతే.
అంటే ఎలక్షన్స్ ఉన్న టైంలోనే కనిపిస్తుందా?
అప్పుడే కనపడుతుంది, ఆ వరకు రాదు ఆమె, రాదు పోదు. ఏ వీళ్ళంటే చేస్తారు, చెప్తే చేసే పనులు అయితే చేస్తారు.
ఇప్పుడు మన తెలంగాణలో 30 తారీఖు ఎలక్షన్స్ ఉన్నాయి కదా ఆంటీ, మళ్ళీ ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు? ఏ పార్టీకి ఓటేసి గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
మేము కేసీఆర్ని గెలిపించుకోవాలనుకుంటాను.
కేసీఆర్. కొత్తలో కూడా ఛాన్స్ ఇవ్వచ్చు కదా. ఆల్రెడీ 10 సంవత్సరాలు కేసీఆర్ ని చూసినాము, కేసీఆర్ పనులను చూసినాము, అక్కడ కాంగ్రెస్ ఉన్నప్పుడు చూసినాము. ఈసారి బీజేపీకి ఛాన్స్ ఇవ్వచ్చు కదా.
లేదురా, ఆయనకే గెలిపిద్దాం అనుకుంటాను.
ఎందుకని?
ఏ పింఛన్లైనా ఏదైనా కానీ ఇంకా ఆయన చేస్తాడు అనుకొని మేము గెలిపియాలనుకుంటాను.
నమ్మకం ఉంది.
నమ్మకం ఉన్నది ఆయనకు.
ఎందుకు వేరే పార్టీ గెలిస్తే చేయదా?
ఏం చేపించే అన్న అంత అది లేదు, కనపడలే మాకు, అందుకని
సరే, ఈసారి మళ్ళీ మూడోసారి గెలుస్తాడంటారా మరి?
గెలుస్తాడు.
Thank you aunty.